కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైతులకు అన్యాయం చేస్తున్నాయని, రైతు కూలీలకు కూడా అన్యాయం చేస్తున్నారని మీరు ఆరోపిస్తున్నారు. ఇంతకు రైతులకు ఎలాంటి అన్యాయం జరుగుతుంది?
స్వతంత్రం వచ్చి డెబ్బై ఆరు సంవత్సరాలు అవుతున్నది. తెల్లదొరలు పోయి నల్లదొరలు చేతికొచ్చిన తర్వాత ఈ దేశం అన్ని విధాలుగా బాగుపడాలని చెప్పేసి మన దేశంలో ఉన్నటువంటివి సకల సంపదలు కల్లా ఈ భారతదేశంలో రైతాంగ సమస్యలు కొట్టుమిట్టాడుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. రైతులకు ప్రధానమైనటువంటి నీరు అవసరం, గిట్టుబాటు ధర కల్పించాలి పండిన పంటలకు. మార్కెట్లు లేక, సరైనటువంటి నీటి వసతులు లేక రైతులు చాలా నష్టపోతున్నటువంటి పరిస్థితి ఉన్నది ఈ భారతదేశంలో. ఇప్పటికీ కూడా భారతదేశంలో ఉన్నటువంటి విస్తారంగా నీళ్లు ఉన్నప్పటికీ కూడా పెండింగ్ ప్రాజెక్టులు పూర్తి చేయడం కానీ, కొత్త చెరువులు తవ్వడం కానీ, రైతాంగానికి సంబంధించినటువంటి పనులు ఏమీ చేయకపోవడం అనేది ఇది ఇప్పుడున్నటువంటి పాలకులు గుర్తించాల్సినటువంటి పరిస్థితి ఉన్నది.
ఇంతకు మీ డిమాండ్స్ ఏంటి సార్?
రైతు పండించినటువంటి పంటకు దేశవ్యాప్తంగా గిట్టుబాటు ధర కల్పించాలి. స్వామినాథ్ కమిషన్ వెంటనే అమలు చేయాలి. పెండింగ్ ప్రాజెక్టులు పూర్తి చేయాలి. జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకము మొత్తం ఐదు వందల రూపాయలు ఇచ్చి రెండు వందల రోజులు పని కల్పించాలి. రాబోయే కాలంలో కూడా ఈ రైతాంగ సమస్యలపైన కావచ్చు, విద్యార్థి సమస్యలపైన కావచ్చు, పెండింగ్ ప్రాజెక్టులు పూర్తి చేయడం కావచ్చు, నీకు రాయలసీమ వెనుకబాటుతనం పైన ఎన్నో ప్రాజెక్టులు పూర్తిగా చేయాలని చెప్పేసి నీళ్లు లేక వెనుకబాటుతనంతో ఉన్న రాయలసీమకు వెనుకబాటు కోసము పాటుపడతామని చెప్పేసి బలమైన ఉద్యమాలు చేస్తామని చెప్పేసి మేము హెచ్చరిస్తున్నాం, తెలియజేస్తున్నాం.